ఇప్పుడు రాష్ట్రంలో ఒక సంచలనం జరిగిందని చెప్పొచ్చు. రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే కలెక్టర్ ఇష్యూ ఉందో, కలెక్టర్ అనేటువంటి సమస్య మిన్నే రాష్ట్రం మొత్తం ఆ వ్యవస్థ మిన్నే తిరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఆరు గ్యారంటీలు కానీ, ఆరు అమలు విషయాలు కానీ, మరో పక్కన అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర ఎన్నికలు, జార్ఖండ్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు కానీ, అక్కడ వయనాడులో జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏదైతే సమరం ఉందో అది ముగిసిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఇంకా మెరుగుపడలేదు. భయంకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఒక పక్కన ఆ ఆరు హామీలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇవన్నీ కుట్ర కుతంత్రాలు చేస్తున్నటువంటి ఆరోపణలు ప్రతిపక్ష పార్టీ సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, కేటీఆర్ వాళ్ళందరూ కూడా అదే తరహాలో మాట్లాడుతున్నటువంటి తరుణం. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఇప్పటికే పట్నం మహేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మాజీ ఎమ్మెల్యే, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే కూడా ఆయన నిన్న మార్నింగ్ వాక్ చేస్తుండగా ఆయన అరెస్ట్ చేసినటువంటి దృశ్యాలు అయితే మనం చూసినాం. అదే తరహాలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఇక్కడ క్యాండిడేట్ ఉండి బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఆ వ్యక్తి ఇక్కడ బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తి ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ సంబంధించినటువంటి ఈ వ్యక్తి కూడా కేటీఆర్తోని కూడా అనేక సందర్భాలు కలిసినట్టు కలిసినటువంటి అనుబంధం ఉంది. కేటీఆర్తో పాటు అక్కడ ఉన్నటువంటి పట్నం నరేందర్ రెడ్డి పట్నం నరేందర్ రెడ్డితో పాటు కూడా ఆయన అనేక సందర్భంలో ఉన్నటువంటి పరిస్థితి. పట్నం నరేందర్ రెడ్డితో కూడా ఆయన అనేక ప్రెస్ మీట్లు కానీ అక్కడ ఇక్కడ కానీ ఆయన సందర్భాల్లో ఉన్నటువంటి నేపథ్యం కూడా ఉన్నటువంటి నేపథ్యం. ఏ అయితే అక్కడ జరిగినటువంటి దాడి ఉందో ఆ దాడి వెనకాల, కలెక్టర్ మీద దాడి వెనకాల కేటీఆర్ హస్తం ఉంది. కేటీఆరే కావాలని దగ్గరుండి చేపించారు. అక్కడ కేటీఆర్ కబంధస్థలం మాత్రమే ఉన్నారన్నటువంటి ఒక ఆరోపణ ఉంది. అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం ఎవరైతే ఉన్నారో, జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో జిల్లా కలెక్టర్ నేరుగా పోయి వాళ్ళు చేసేటువంటి ధర్నాలు రాస్తారోకాలకు పోయి నేరుగా పోయి జిల్లా కలెక్టర్ను ప్రేరేపించినటువంటి నాయకులు ఎవరు? జిల్లా కలెక్టర్ గారికి నిజంగా ఇంటిమేషన్ ఉన్నప్పటికీ పోలీసు యంత్రాంగం, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం చాలా తప్పదం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అక్కడ జరిగినటువంటి మిస్టేక్ ఏముందో జైభీమ్ దినపత్రికలో ఉన్నటువంటి వార్తను ఆధారంగా స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అక్కడ ఏం జరిగింది అసలు కొడంగల్లో ఎన్ని రోజుల కంచెలు వాళ్ళు ధర్నా చేస్తున్నారు, ఎప్పటి నుంచి వాళ్ళు రాస్తారోకో చేస్తున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి ఫార్మాసిటీకి వాళ్ళ భూములు ఇవ్వాలని వాళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి కొడంగల్, ఇక్కడ ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించేటువంటి నియోజకవర్గం సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళు గత కొన్ని రోజుల కంచెలు కూడా ధర్నా చేస్తున్నారు. ఇది ఈ కొడంగల్ సంబంధించినటువంటి నియోజకవర్గం సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించేటువంటి కొడంగల్. ఇక్కడ సంబంధించినటువంటి గలిచర్ల అక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలకు సంబంధించినటువంటి ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి. సుమారుగా ఇక్కడ ఆరు వందల ఎకరాల ల్యాండ్లు ఉన్నాయి. ఇక్కడ ఆరు వందల ఎకరాల భూములు, ఇక్కడ ఉన్నటువంటి ఆరు వందల ఎకరాల భూములకు సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్ ఇది అంతా. ఆరు వందల ఎకరాల ల్యాండ్ సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. గవర్నమెంట్ ల్యాండ్ సంబంధించినటువంటి పట్టాలు పాస్బుక్లు ఎవరి మీద ఉన్నాయంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి భూములు ఉన్నాయి. ఇక్కడ ఈ నాలుగు ఉన్నటువంటి నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీలు ఇక్కడ అత్యధికంగా ఉన్నటువంటి ఆరు వందల ఎకరాల భూమి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఫార్మాసిటీ కోసం ఫార్మాసిటీ కోసం ఇక్కడ ఉన్నటువంటి ఫార్మాసిటీ కోసం ఎవరు ప్రయత్నం చేసినంటే ఇది సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కాబట్టి ఇక్కడ డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో, ఇక్కడ ఫార్మాసిటీ డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గత ఆ నాలుగు నెలల నుంచి ఆయన సర్వే చేసిన నేపథ్యంలో దానికి సంబంధించిన సర్వేలు అన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితిలో అక్కడ ఉన్నటువంటి ఏ అయితే ఆ గ్రామాలు ఉన్నారో ఆ గ్రామాలకు సంబంధించిన ఆ నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, రాష్ట్ర కలెక్టర్ మా భూములు మేము ఇవ్వము, ఫార్మసిటీకి మేము ఇవ్వలేము, మా భూములు మేము కోల్పోలేము, ఇక్కడ మాకున్న మాకున్న ఆధారమే ఈ భూములు, ఈ వీటి ద్వారానే మేము మేము వ్యవసాయం చేసుకొని మేము బతికేటోళ్ళమని వాళ్ళు ఎన్నోసార్లు చెప్పినప్పుడు కూడా సీఎం రేవంత్ రెడ్డి అనేక సందర్భాలు అక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ను పంపించినప్పటికీ, స్పెషల్ ఆఫీసర్ ప్రత్యేకంగా ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ పోయినప్పటికీ, అక్కడ ఉన్న ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్లు వాళ్ళందరూ సర్వేలు చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఫలితం లేదు. అప్పటికే ఉన్నటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ సంబంధించిన మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ హామీ ఇచ్చారు, మేము ఉన్నాం, నీ భూములు ఎక్కడికి పోవు, మీ భూములకు మేము భరోసా ఇస్తాం, మీ భూములు పోవాలంటే ఫస్ట్ మా ప్రాణాలు పోవాలని కూడా ఆయన భరోసా ఇచ్చిన నేపథ్యం. అదే తరహాలో పట్నం నరేందర్ సంబంధించిన అనుచరులు కానీ, పట్నం నరేందర్ రెడ్డి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని కలిసి అనేక సందర్భాలు వాళ్ళు కలిసి వాళ్ళకు అక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్స్ అన్నీ ఇక్కడికి వచ్చి కేటీఆర్ చెప్పిన తర్వాత కేటీఆర్ కూడా వాళ్ళకి హామీ ఇచ్చాడు, మీకు ఏం కాదు, మీ భూములకు ఎక్కడికి ఇబ్బంది లేదు, మీరు నిలబడండి, మీ భూముల కోసం కొట్లాడండి, అలానే ఉండండి, ఎవరు వచ్చినా కూడా భయపడకండి అని చెప్పడంతో వాళ్ళు ఇంకా వాళ్ళకు ఒక ధైర్యం ఇచ్చినటువంటి ధైర్యం అయితే వచ్చింది. ఆ ధైర్యంతోనే ఎవరైతే ఉన్నారో కలెక్టర్ గారు, ఐఏఎస్ గారు అక్కడ పోయిన సందర్భంలో, ఐఏఎస్ జిల్లా కలెక్టర్ అక్కడ పోయిన సందర్భంలో ఆయనకు ఇంటిమేషన్ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, ఓ కలెక్టర్ వచ్చినప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం టోటల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీసు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరూ కూడా కలెక్టర్ వస్తున్నప్పుడు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. కలెక్టర్ ఎందుకంటే అక్కడ జిల్లా మెజిస్ట్రేట్, అక్కడ ఉన్నటువంటి ప్రథమ పౌరుడు, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం లేదా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం, ఈ రెండు యంత్రాంగాలు కంపల్సరీ కలెక్టర్ గారు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ వాళ్ళు అప్పటికే ధర్నా చేస్తున్నారు. వాళ్ళు ధర్నాలు వాళ్ళు ఎప్పటి నుంచో ధర్నాలు చేస్తున్నారు. ఆ ధర్నాలు వేసేటువంటి సిచ్యువేషన్లో అక్కడ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి పోలీసు కానీ, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది కానీ కలెక్టర్ గారికి చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ కలెక్టర్ గారికి ఏమాత్రం చెప్పలేదు. ఇక్కడ ఉన్న రెవెన్యూ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది కానీ చెప్పలేదు. అక్కడ ఉన్నటువంటి గ్రామ సభలోకి పోయి మాట్లాడిన తరుణంలో వాళ్ళు ఎప్పటి నుంచో ఆగ్రహానికి గురైనటువంటి ఆ బాధితులందరూ కూడా మూకుమ్మడిగా ఉన్నటువంటి ఈ రెవెన్యూ సిబ్బంది మీద, పోలీస్ సిబ్బంది మీద వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఇది అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్స్. అక్కడ ఉన్నటువంటి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్లో ఉన్నటువంటి నేపథ్యంలో, సొంత నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి సీఎం సంబంధించిన అనుచరులు కానీ, సీఎం సంబంధించిన వ్యక్తులు కానీ ఎవ్వరు కానీ సపోర్ట్ చేయలేకపోయి ఇక్కడ ఐఏఎస్ ఐపీఎస్లకు సంబంధించినటువంటి అంశాన్ని. ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. దీని విషయంలో ఇప్పుడు రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి అమాయక అమాయకులైనటువంటి ఎస్సీ ఎస్టీలు వాళ్ళు బలైపోయారు. ఇప్పుడు జైలు జీవితం గడుపుతున్నారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళ వెనక కేటీఆర్ ఉన్నాడా, వాళ్ళ వెనక కేసీఆర్ ఉన్నాడా, వాళ్ళ వెనక నరేంద్ర మోడీ ఉన్నారా, ఎవరున్నారనేది పక్కన పెడితే అక్కడ భూములు కోల్పోయేటువంటి ఎవరైతే ఉన్నారో ఆ భూములకు అడ్డుపడ్డటువంటి నేపథ్యంలో మా భూములు మీ ఇవ్వమో ఇవ్వబోమో అని చెప్పినందుకు వాళ్ళను ఇయ్యాల వాళ్ళను ఇవాళ జైలు జీవితం గడిపేటువంటి నేపథ్యం ఉంది. గతంలో బీఆర్ఎస్ హయాంలో బీఆర్ఎస్ ఉన్నటువంటి తాను బీఆర్ఎస్ హయాంలో ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో రైతులకు బేడీలేసిళ్ళు. అలానే ఇక్కడ ఉన్నటువంటి నల్గొండ నల్గొండ యాదాద్రి జిల్లాలో కూడా బేడీలేసిన సందర్భాలు కూడా ఉన్నాయి రైతులకు. ఇప్పుడు రైతులకు వాళ్ళ భూముల కోసం వాళ్ళు తిప్పలు పడుతుంటే ఇక్కడ కొడంగల్ సొంత నియోజకవర్గంలో కూడా ఇలా రైతులకు బేడీలేసినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉందంటే ఇలా వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ, ఈ రెవెన్యూ వ్యవస్థ కానీ, మంత్రులు కానీ ఇలా ఎటుపోతున్నారు, ఏ సమస్య మీద మాట్లాడుతున్నారు, ఏ ఏ ఫార్మాసిటీ కోసం భూములు లాక్కుంటున్నారు, ఏ ఫార్మాసిటీ కోసం ఎక్కడ డెవలప్ కాపుతున్నారు. గతంలో బీఆర్ఎస్ హయాంలో పద్నాలుగు వేల ఎకరాల భూములు ఫార్మాసిటీ డెవలప్మెంట్ కోసం పద్నాలుగు వేల ఎకరాల భూములు సేకరించింది బీఆర్ఎస్ ప్రభుత్వము. ఇవాళ ఉన్నటువంటి సొంత నియోజకవర్గంలోనే ఉన్నటువంటి ఒక ఆరు వందల ఎకరాల భూములు కూడా ఇక్కడ సాధన చేసుకొని ఇక్కడ డెవలప్ చేసేటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్కి లేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దీని వెనక జరుగుతున్నటువంటి తతంగం అంతా ఇవాళ ఉన్నటువంటి రైతుల రైతుల మెడకు ఉచ్చుగా బిగిసేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అక్కడ ఉన్నటువంటి గ్రామాలలో కనీసం జనం పోలేని పరిస్థితి. అక్కడ మొత్తం టోటల్గా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో చేసి అక్కడ ఉన్నటువంటి కొడంగల్ ఏ అయితే నాలుగు గ్రామాలు నాలుగు గ్రామాల్లో బిక్కు బిక్కుమంటూ వాళ్ళు భయాందోళన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇలా ఏ ఏ ఏ ప్రజాపాలన చెప్పుకుంటున్నా ఎవరి మీద ఎవరు ఊసిగొల్పిళ్ళు, ఏ రాజకీయ నాయకుల కోసం వాళ్ళ లబ్ధి కోసం ఇలా పేద బడుగు బలైన వర్గాలు బలైపోతున్నారు, ఏ రైతులు ఆగమైపోతున్నారు, ఏ రైతులకు మేలు చేయాల్సిన ప్రభుత్వము ఎందుకు ఇలా కీడు చేసేటువంటి పరిస్థితి ఉంది, ఫార్మాసిటీని రద్దు వద్దు వద్దు అనే అడ్డుపడేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, సీఎం సొంత నియోజకవర్గాలు ఆ విధంగా జరిగితే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో నూట పద్దెనిమిది నియోజకవర్గాల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది అయితే ఇవాళ ఉన్నటువంటి విశ్లేషకులకు, ఇలా రాజకీయ నాయకులకు, ఇవాళ ఉన్నటువంటి అనేక మంది ఎంప్లాయీస్కి, జర్నలిస్టులకు అయితే ఇవాళ ఒక ప్రశ్నగా మిగిలిపోయేటువంటి ప్ర ప్రశ్నగా మిగిలి ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కేటీఆర్ ఆదేశాలతోనే దాడి, నలభై మందిని రెచ్చగొట్టాం, రాజకీయంగా ప్రయోజనం పొందేందుకే రా అధికారులు వచ్చే ముందు రాళ్ల కర్రలు మిర్చి పోట సిద్ధం, పథకం ప్రకారమే ఎటాక్, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి వాగ్మూలం, కోర్టుకు రిమాండ్ రిపోర్టు అందించిన ఆఫీసర్లు. సురేష్ నరేందర్ రెడ్డి మధ్య నలభై ఎనభై నాలుగు ఫోన్ కాల్స్. అక్కడ ఎవరైతే అనుచ అనుచరులు ఉన్నాడో ఆయనకున్న వాళ్ళకి సంబంధించినటువంటి నేపథ్యంలో అక్కడ కాల్ డేటా కూడా తీసుకుని తీసుకోవడం జరిగింది. ఎనభై నాలుగు ఫోన్ కాల్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న రాజకీయంగా ఎదగడం కోసమే ఈయన రెచ్చగొట్టిన వాగ్మూలం కూడా ఇలా పోలీసులు కూడా చెప్తున్న నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్ల ఘటనలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్లాన్ ప్రకారం దాడి చేశారని కేటీఆర్ ముఖ్య నేతల ఆదేశాలతో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అధికారులపై ఎటాక్ చేయించిన ఆయన రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు. ఈ ఘటనపై ఇప్పటికే మూడు కేసులు నమోదు కాగా ఎఫ్ఐఆర్ నంబర్ నూట యాభై మూడు పాయింట్ రెండు వేల ఇరవై నాలుగు నరేందర్ రెడ్డి ఏ వన్గా చేర్చారు. ఈ ఎఫ్ఐఆర్కు సంబంధించిన రిమాండ్ రిపోర్టులో నరేందర్ రెడ్డి వాగ్మూలాన్ని పోలీసులు బుధవారం వివరించారు. రైతులకు న్యాయం చేసేందుకు నిర్వహించిన ప్రజా కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన ఉన్నతాధికారులపై కుట్రపూరితంగా ఎటాక్ చేశారని తెలిపారు. సుమారు నలభై ఐదు మందిని రెచ్చగొట్టి ఆఫీసర్పై దాడికి హత్యానికి పాల్పడేశారని వివరించారు. మొత్తం వ్యవహారాన్ని వెనకాల నుంచి పట్నం నరేందర్ రెడ్డి నడిపించాడని పేర్కొన్నారు. నిందితులెందుకు ముందుగానే రాళ్లు, మిర్చి పౌడర్, కర్రలను సిద్ధం చేసుకున్నారని అధికారులు వచ్చిన తర్వాత దాడి చేశారని ప్రాథమిక ఆధారాలు లభించాయని తెలిపారు. దీంతో పాటు నిందితులు వారి వాగ్మూలంలో ఈ విషయాలు వివరించాలని పోలీసులు పేర్కొన్నారు. ఇందులో భాగంగానే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరిచినట్టు Parigi first class magistrate court న్యాయమూర్తికి వివరించారు. ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చిన అధికారులను భయభ్రాంతులకు గురి చేసే ప్రజా కార్యక్రమాలకు అడ్డుకొని ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగించాలని కుట్రలో భాగంగానే ఇదంతా చేశారని వివరించారు.
సురేష్ నరేందర్ రెడ్డి మధ్య ఫోన్ ఎనభై నాలుగు phone calls. Patnam Narender Reddy phone seize చేశామని పోలీసులు తెలిపారు. కలెక్టర్తో పాటు ఇతర ప్రభుత్వ అధికారులు ట్రాప్ చేసి వారిని పథక ప్రకారమే గ్రామానికి తీసుకెళ్లేలా చేసిన బొమ్మగాని సురేష్తో మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి టచ్లో ఉన్నారని సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి కూడా ఆయన మాట్లాడిన కాల్స్ లిస్ట్ కూడా ఉన్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఏ వన్గా పట్నం నరేందర్ రెడ్డి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన కోర్టు. ఆఫీసర్ల ఆఫీసర్లపై దాడి ఘటనలో మొత్తం ఇరవై ఒక మంది రిమాండ్, మిగతా వారిని సైతం త్వరలో అరెస్ట్ చేస్తాం. అధికారులపై దాడి ఘటనలో మాజీ ఎమ్మెల్యేది కీలక పాత్ర. నిందితులు పంతొమ్మిది మందికి భూములు లేవు. బొమ్మగానే సురేష్ భూమిని ప్రభుత్వం అడగలేదు. Multi zone two I G V Satyanarayana కూడా ఆయన వివరణ ఇచ్చిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.